దూరం ఉంటే మర్చిపోతారు అనుకుంటారు కొంతమంది. కానీ ఎంత దూరం పెరిగిన కూడా ప్రేమ అనేది ఎప్పటికి తగ్గదు, ప్రేమ అనేది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే దూరం పెరిగినప్పుడు దగ్గరితనం, ప్రేమ మరియు వారి విలువ తెలుస్తుంది. ఉన్న వాటి విలువను మన దగ్గర ఉన్నప్పుడు గుర్తించరు, అర్థం కాదు. ఒక్కసారి అవి పోగొట్టుకున్నాక మనం అర్థం చేసుకున్నా తిరిగి వాటిని పొందలేము, అది వస్తువు అయినా సరే, మనిషిని అయినా సరే. నీ మాటలకు విలువ ఇవ్వనప్పుడు నువ్వు ఏం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. అలాంటప్పుడు నువ్వు మౌనంగా ఉండటం మంచిది కదా. నువ్వు అలా మౌనంగా ఉంటే నీకు విలువ, నీ విలువ వారికి అర్థం అవుతుంది. నీ అవసరం లేదని తెలిసాక అక్కడ ఉండడంలో అర్థం లేదు.